M NEWS కు స్వాగతం. గ్రామాల స్వచ్ఛత కోసం కూటమి ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా స్వచ్ఛ రథాలను ఏర్పాటు చేశారని జనసేన జిల్లా అధ్యక్షుడు తుమ్మల రామస్వామి తెలిపారు. పిఠాపురం మండల పరిషత్ కార్యాలయం వద్ద ఈ స్వచ్ఛ రథాలను ఆయన ఘనంగా ప్రారంభించారు. పిఠాపురం నియోజకవర్గ జనసేన 5 మ్యాన్ కమిటీ సభ్యుడు ఓదూరి కిషోర్ తో కలిసి తుమ్మల రామస్వామి జెండా ఊపి రథాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల్లో పారిశుద్ధ మెరుగుదలకు ఈ వాహనాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. కార్యక్రమంలో నాయకులు బుర్రా కృష్ణంరాజు, బుర్రా అనుబాబు, వాకులపల్లి సూర్యప్రకాష్, పిల్ల శివశంకర్, సూరిశెట్టి జయకృష్ణ, కంచర్ల భవానీశంకర్, దానం లాజర్బాబు, మొగిలి అప్పారావు, పూట నానిబాబు, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, అమలేశ్వరి, కొత్తలూరి సునీత, నడిగండ్ల చింతలరావు, కూరాకుల అరవింద్, పల్నాటి మద్దు, బొజ్జ రాంప్రసాద్, అమరాధివల్లి, బిఎన్ రాజు, మొయిళ్ల రాగబాబు, బుర్రి మురళీధర్రావు, పసుపులేటి సత్యబాబు పాల్గొన్నారు. అలాగే PD Srinivasarao, APD Vasanthamadhavi, MPDO Swapna తదితర అధికారులు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో స్వచ్ఛ రథం ప్రారంభించుకోవడం జరిగింది. పిఠాపురం మండలానికి సంబంధించి ఈ స్వచ్ఛ రథం ఈరోజు మన మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద కూటమి నాయకులు అందరూ కలిసి ఈరోజు ఈ ప్రచార రథాన్ని, ఈ స్వచ్ఛ రథాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ స్వచ్ఛ రథం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో మరి ప్లాస్టిక్ వస్తువులు కానీ, వాడేసినటువంటి పేపర్లు కానీ, మరి పనిచేయనటువంటి టూత్ పేస్ట్లు కానీ, వివిధ రకాలైనటువంటి వస్తువులు వాడిన తర్వాత మురుగు కాలువల్లో పడేయటం అలవాటుగా మారింది ప్రజలకి. ప్రజలకు అవేర్నెస్ తీసుకురావటమే కాకుండా ప్రజలకు ఏదో లబ్ధి చేకూరేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే ప్రజలు ఆకర్షితులవి, తద్వారా మరి శుభ్రత పాటించడంతో పాటు మరి ప్రధానంగా ఈ సైడ్ డ్రైన్స్ ఎప్పటికప్పుడు మూసుకుపోవటం, దాని ద్వారా మరి అక్కడ ఉన్నటువంటి వాతావరణం దుర్గంధం అవటం కూడా జరుగుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం మరొక ముందు చూపుతో ఈరోజు స్వచ్ఛ రథాలని ప్రారంభించడం జరిగింది. స్వచ్ఛ రథం యొక్క ముఖ్య ఉద్దేశం వాడినటువంటి ప్లాస్టిక్ వస్తువులు కానీ, పేపర్లు కానీ, పనిచేయనటువంటి వస్తువుల్ని ఏదైతే కనిపిస్తున్నటువంటి ఒక నిమిషం ఈ స్వచ్ఛ రథం దగ్గర తీసుకొస్తే కనుక మరి ముఖ్యంగా ఇంటికి పనిచేసేటువంటి నిత్యావసర వస్తువుల్లో భాగంగా ఏదైతే సబ్బులు కానీ, అదే సర్ఫ్ కానీ, షాంపూలు కానీ, అదే కొబ్బరి నూనె ప్యాకెట్స్ కానీ, కొబ్బరి నూనె డబ్బాలు కానీ, రిన్ సోప్స్, అనేకమైనటువంటి వస్తువులు ఇక్కడ మహిళలకు ఇవ్వటం జరుగుతూ ఉంది.
మరి ఏదైతే ఇంట్లో వారికి పనికిరానటువంటి వస్తువుల్ని ఈ స్వచ్ఛరథం దగ్గర తీసుకొచ్చి ఇస్తే, కేజీ పేపర్లు ఇస్తే కనుక ఒక 20 రూపాయలు సరిపడేటువంటి వస్తువులు, అలాగే స్టీలు ఒక కేజీ పనిచేయనటువంటి స్టీల్ ఇస్తే స్టీల్కి 40 రూపాయలు రేటు కట్టి 40 రూపాయలు ఖరీదైనటువంటి వస్తువులు ఇక్కడ ఇవ్వటం. అలాగే ప్రతి వస్తువుకి ఒక రేటు నిర్ణయించి ఇచ్చినటువంటి రేటు ప్రకారం ఈరోజు తిరిగి ఈ స్వచ్ఛరథం దగ్గర మరి వారందరికీ కూడా ఈ ఏదైతే షాంపూ ప్యాకెట్లు ఉన్నాయండి, ఇంటికి పనిచేసేటువంటి సరుకులు ఇవ్వటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ సౌకర్యాన్ని వాడుకోవాలి. తద్వారా మీకు పనిచేసేటువంటి సరుకులు రావటం కాకుండా మన గ్రామం స్వచ్ఛతతో శుభ్రతతో ఉండడానికి వీలుంటుంది అనేటువంటి ఆలోచన ప్రారంభించినటువంటి స్వచ్ఛరథాన్ని మనం అందరం వాడుకోవాలి. ఈ రోజు మన పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం మండలం ఒక రథం రావడం జరిగింది. ఇంకా మనకి గొల్లప్రోలు మండలం, ఉప్పాడ కొత్తపల్లి మండలం ఉండడం జరిగింది. త్వరలో ఆ మండలాల్లో కూడా ఈ రథాలు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఒక రథం మండలం అంతా తిరగాలంటే 2 రోజులు ఒక ఊర్లో ఉండి ఆ ఊర్లో క్లీన్ గా ఆ కార్యక్రమం పూర్తి చేసుకుని తర్వాత ఇంకొక ఊరు గ్రామం వెళ్ళటం ఇవన్నీ ఉంటది. కాబట్టి గ్రామస్తులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎవరైతే గ్రామంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఉన్నారో మీరు కూడా అవేర్నెస్ చేయాలి. ముఖ్యంగా గ్రామ సర్పంచులు కానీ, ఎవరైతే ఎంపీటీసీలు ఉన్నారో, లేకపోతే గ్రామాల్లో జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు వారు కూడా ప్రజలకు అవేర్నెస్ కల్పించి స్వచ్ఛరథాన్ని వాడుకోవాలని చెప్పాలని మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారి తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.